ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వర్షాకాలం సీజన్ రాగానే మనకు గుర్తొచ్చేది ఏంటండి? పుట్టగొక్కులు. మీరు ఎప్పుడైనా తిన్నారా అండి? ఇవి పుట్టల మీద వస్తాయండి వర్షాకాలం. కాకపోతే ఆ పుట్టల్లో పాములు ఉంటాయేమోనని భయం కదండి. అంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడు మా తాతయ్య వాళ్ళు, మా నాన్న వాళ్ళు వెళ్ళి తెచ్చేవాళ్ళండి. ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయండి? ఎప్పుడన్నా బయట అమ్ముతుంటే ఈ సీజన్లో దొరికితే ఎంత కాస్ట్ అయినా పెట్టి తీసుకొస్తారండి మా వారు. మాకు మా పిల్లలకి ఇష్టమని. చూడండి, ఇలా వాటర్లో వేసి ఉంచి చక్కగా క్లీన్ చేసి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి, అబ్బా చక్కగా మసాలా వేసి వండితే ఉంటుందండి. చికెన్ మటన్ కూడా సరిపోదండి పుట్టగొక్కులు కూర ముందు. మీ మీ ఏరియాల్లో వీటిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి please. Like, share and subscribe. Thank you.